మీకోసం ప్రజా సమస్యల పరిష్కారమే వేదిక ఎస్పీ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే అర్జీదారులకు శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ఆదేశాల మేరకు అన్నదానం చేశారు. పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం, పట్టణ ఆర్యవైశ్య సంఘం అత్తులూరి సుబ్బారావు, గట్టుపల్లి సత్యనారాయణ, కొత్తమాసు మెహర్బాబు నేతృత్వంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ రోజు అర్జీదారులకు అన్నదానానికి సహకరించిన వారు. ఈ కార్యక్రమంలో కొత్త పెద్దన్న, కారంశెట్టి రాంబాబు, రామకృష్ణ, దొగిపర్తి విజయకుమార్ మొదలైన వారు పాల్గొన్నారు.
మండలం అండి, పెదకొందరకొండ. ఈ పొలం సంబంధించి కలెక్టర్ గారు గ్రీవెన్స్కి వచ్చాము. భోజనం టైం అయింది, ఇక్కడికి వచ్చి చాలా చక్కగా బాగుంది సార్. ఇంట్లో భోజనం కంటే బాగుంది అనిపించింది బాగా.
మాది palanadu జిల్లా కారంపూడి మండలం పెదకొదరకోల కరెంట్లో వచ్చాము. మేము చేను పని మీదకి వచ్చామండి. మాకు అన్నం పెట్టారు. అవన్నీ బాగా చాలా బాగుంది.
ఎస్పీ గారి కార్యాలయంలో ఈ భోజన సదుపాయం కల్పించడం చాలా బాగుంది. మేము ఇక్కడ narasaraopet అయినప్పటికి కూడా ఇక్కడ భోజనం చేయాలని ఈ టైంకి వచ్చాం. చాలా బాగుంది. ఇక్కడ చాలా టేస్ట్గా ఉంది ఫుడ్ కూడా. దాతల సహకారం కూడా చాలా బాగుంది.
palanadu జిల్లా narasaraopetలోని స్థానిక ఎస్పీ గారి ఆఫీసు అలానే కలెక్టర్ గారి ఆఫీస్ నందు ప్రతి సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి విచ్చేసేటువంటి అర్జీదారులందరికీ కూడా narasaraopet శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి ఆదేశానుసారం ప్రతి సోమవారం రోజు మధ్యాహ్నం అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుంది రెండిట్లో కూడా. అయితే దానిలో భాగంగా గత 2 వారాలుగా సెలవులు రావటం, వర్షాల కారణంగా క్యాన్సిల్ అవటం, ఈరోజు తిరిగి మళ్ళీ ప్రారంభించడం జరిగింది. దీనికి దాదాపుగా 400 మంది అర్జీదారులు ఇక్కడ భోజనం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా మంచి భోజనాన్ని ఏర్పాటు చేసి అరవింద్ బాబు గారి కోరిక మేరకు మంచి భోజనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మిత్రుడు సోదరుడు సాంబశివరావు అలానే మన సుపూరపాటి శ్రీనివాసు ఇద్దరు కూడా ఈ వారానికి అలానే వచ్చే వారానికి కూడా వీళ్ళు సహకరించారు. వీరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.